ఇక డీటెయిల్స్లోకి వెళితే రాజమండ్రి నగరంలో సారా లేకుండా చేసేందుకు కఠిన చర్యలు చేపడుతున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. మంగళవారం ఎస్పీ నరసింహ కిషోర్ను కలిసిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరంలోని సారా, గంజాయి పరిస్థితులపై చర్చించి వాటి నివారణకు చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో నగరంలో 46 రామదాసు పేటలోనూ సారా విక్రయాలు జోరుగా ఆటలు సాగుతున్నాయని ఇకపై సాగనివ్వబోమని హెచ్చరించారు. 47వ డివిజన్ పరిధిలోనూ ఇతర డివిజన్లలో కూడా సారా విక్రయాలు, గంజాయి అమ్మకాలు జరుగుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. గతంలో వైసీపీ నాయకులకు సారా అమ్మేవారి నుండి ఆదాయం వచ్చేదని అందుకే యథేచ్ఛగా సారా విక్రయాలు జరిగాయని ఆరోపించారు. కానీ ఇప్పుడు తమకు సారా అమ్మేవారు ఇచ్చే డబ్బు అవసరం లేదు. ఇలాంటి వారంతా తమ పద్ధతి మార్చుకొని సారా విక్రయాలు ఆపేయాలని హితవు పలికారు.
వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా ఎన్డీఏ కూటమి మా నాయకులుగా ప్రజలకి ఏదైతే ఇబ్బందికర పరిస్థితులు ఉంటా ఉన్నాయో గత 5 సంవత్సరాలు వైసీపీ నాయకుల యొక్క ప్రోద్బలం సహకారంతో ఈ సారా వ్యాపారం కానీ, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వ్యవహారాలు కానీ వాళ్ళు మద్దతు ఇచ్చారు. దాని మీద మేము ఉక్కు పాదంతో ముందుకు వెళ్తా ఉన్నాం. వెళ్తా ఉన్న కొద్దిగా కొన్ని డిపార్ట్మెంట్స్ యొక్క జాప్యం వల్ల, వారి యొక్క నిర్లక్ష్యం వల్ల అనుకున్న రీతిలో మేము అవుట్పుట్ అనేది తీసుకురాలేకపోతా ఉన్నాం. ముఖ్యంగా 47వ వార్డులో సారా కాసేవారు, 47, 48 రెండు వార్డుల్లో, అలాగే 46 రామదాస్పేట అక్కడ సారా కాసేవారు. అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నాం, ఆపేయండి. 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళ యొక్క సహకారంతో మీరు వాళ్ళని ఆర్థికంగా ప్రోత్సహించడం వల్ల వైసీపీ వాళ్ళు మీకు సహకరించారు. ఇక్కడ మాకు ఏ విధమైన సహకారాలు అక్కర్లేదు, ప్రోత్సాహాలు అక్కర్లేదు. ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం, వాళ్ళ భద్రత ముఖ్యం అని అనేక సందర్భాలు చెప్పినా వినలేదు. ఎస్పీ గారిని కలిసాం, స్పెషల్ టీమ్స్ వేయిస్తూ ఉన్నాం. సారా అనేది రాజమహేంద్రవరం లేకుండా చేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటా ఉన్నాం. అలాగే గోదావరి గట్టు చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. పివి నరసింహారావు పార్క్ దగ్గర నుంచి కోట్లింగాల దేవాలయం వరకు ఆ ఘాటు మొత్తం రాత్రి 10 తర్వాత మందు అమ్మేస్తూ ఉన్నారు, గంజాయి అమ్మేస్తూ ఉన్నారు, ఇష్టానుసారమైన పనులన్నీ చేసేస్తూ ఉన్నారు. పొద్దున వెళ్తూ ఉంటే బ్రాహ్మణులందరూ, ఆ పురోహిత్యం చేసే వాళ్ళందరూ కూడా అది అపవిత్రత అవ్వడం, యువత అందరూ కూడా ఆరోగ్యాలు పాడు చేసుకోవడం, ఇవన్నీ కూడా గమనించి మరి ఆ ప్రాంతంలో ఉన్న మా నాయకులందరి యొక్క సూచనలు సలహాల మేరకు ఒక డ్రైవ్ చేయమన్నాం. ఎవరైతే ఆధార్ కార్డు లేకుండా ఇల్లులు ఉన్నా కూడా కావాలని ఇక్కడ ఒక దురుద్దేశంతో, ఈ తప్పుడు ఆలోచనతో ఇక్కడ ఉంటామన్నారు, వాళ్ళందరి మీద కూడా డ్రైవ్ చేసి అవసరమైతే అరెస్ట్ చేయమని ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు రాత్రి నుంచే డ్రైవ్ మొదలు పెడతా ఉన్నాం. ఏదేమైనా ఈ నగరం ప్రశాంతంగా మునుపు ఎలాగుందో అలాగా తీసుకురావాలన్నది ఎన్డీఏ కూటమిగా మా ఆలోచన.
వాళ్ళందరికీ చెప్తా ఉన్నాం. ఇప్పటికీ అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసాము, ఇప్పుడు హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా మీ వృత్తులు మానుకోండి. ఈ తప్పుడు దారిలో వచ్చే సంపాదన మీద దృష్టి సారించకుండా ఒళ్ళు ఉంచి కష్టపడి సంపాదించి మీ కుటుంబాన్ని పోషించండి. అంతేగాని ఈ దొడ్డిదారిని గంజాయి అమ్మో, లేకపోతే సారా అమ్మో, లేకపోతే ఈ బాటిల్ అమ్మో మీరు సంపాదించాలని అనుకుంటే మాత్రం గత 5 సంవత్సరాలు వైసీపీలో సాగిందేమో, ఇక్కడ ఉపేక్షించేది లేదని మరలా హెచ్చరిస్తా ఉన్నాం.